జై శ్రీరామ్. విడిసి ఉండలేనయ్యా, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా. విడిచి ఉండలేను కన్నా తండ్రి వగుట చేత, కన్నా తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను, ఎన్నబోకు నేరములను చిన్ని కుమారుడనయ్యా శివ, చిన్ని కుమారుడనయ్యా శివ, నిన్ను విడిచి ఉండలేను, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా, నిన్ను విడిచి ఉండలేనయ్యా. నిన్ను విడిచి ఉండలేనయ్యా శివయ్య, ఎందుకంటే నువ్వు నా కన్న తండ్రివి కదా. నేనేమైనా తప్పులు చేసినా ఎంచకయ్యా శివయ్య. సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు ఆర్త నీవు, పరమ పురుష భవహర, పరమ పురుష భవ హర. సర్వమునకు నాకు భోక్త నీవు, మునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, మునకు ఆర్త నీవు, పురుష భవహర. సర్వమునకు ఆర్త నీవు, పరమ పురుష భవహర, నిన్ను విడిసి ఉండలేనయా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయా. అంటే సృష్టించేది ఆయనే, లయం చేసేది ఆయనే, కర్త భోక్త ఆర్త అన్నింటికీ ఆయనే. పద్మపాల శంభో వరద పద్మపాల శంభో, బిరుదులన్నీ కలవు నీకు, బిరుదులన్నీ కలవు నీకు, కరుణతోడ బ్రోవకున్నా, కరుణతోడ బ్రోవకున్న బిరుదులన్నీ సున్నాలెన్నా, సున్నాలెన్నా. చూసారా ఈ పాటల సాహిత్యం ఎంత ఉన్నాయో. బోలాశంకరుడు, దయామరుడు, శివశంకరుడు, భక్తుడు పిలవగానే అలా కైలాసం నుంచి దిగి వచ్చే దేవతలు, దానవులు, వీళ్ళు వాళ్ళు ఎవరు శరణంటే వాళ్ళే అభయాన్ని ఇచ్చేవాడా పరమేశ్వరుడని ఉన్నాయి నీకు. నువ్వు గనక నన్ను చూడకపోయావో, నువ్వు గనక నా వైపు చూడకపోయావో నీకెన్ని బిరుదులున్నా వేస్ట్ అన్నట్లుగా ఆర్తితో పాడే సాహిత్యం. సున్నాలంటే శూన్యం. నువ్వు కనుక నన్ను చూడకపోతే నీకున్న బిరుదులన్నీ సున్నా అని శివుణ్ణి డిమాండ్ చేస్తున్నట్లుగా ఉంది. ఎంత బాగా దగ్గరైతే శివుడికి అంత దగ్గరగా ఉన్నట్లు ఉంది సాహిత్యం. శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ మాకు, శివే తోడు నిన్ను విడిసి ఉండలేనయా కైలాసవాస, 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 కైలాసవాస. శివ మహాదేవ శంకర శంభో, శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ మాకు, శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ మాకు, శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ కావుమయ్యా.
కావుమయ్యా శరణు శరణు దేవదేవ సాంబ శివ. మయ్య శరణు శరణు దేవదేవ సాంబ శివ. శివ మహాదేవ శంకర నీవే తోడు నీడ మాకు. మయ్య శరణు శరణు దేవదేవ సాంబ శివ. నేను విడిసి యుండలేనయా కైలాసవాస, నిన్ను విడిసి యుండలేనయా కైలాసవాస, నిన్ను విడిసి యుండలేనయా మహదేవ శంభో, నిన్ను విడిసి యుండలేనయా. విడిసి యున్ను విడిసి నిన్ను విడిసి యుండలేనయా మహదేవ శంభో. నమస్తే.
మా ఇంట్లో జరిగిన మహాన్యాసపూర్వక రుద్రాభిషేకానికి నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస అంటూ పాడిన ఈ పాటలో ఏమైనా తప్పుంటే పెద్ద మనసుతో అందరూ క్షమిస్తారని కోరుకుంటూ.